తిరుమల స్వామి దర్శనంకి మెట్లు ఎక్కే మొక్కుంటే కిందటి వారం అప్పటికప్పుడు అనుకోకుండా బయలుదేరాము. ఆగస్టులో టీటీడీ బోర్డు మెట్ల దర్శనం టోకెన్లు ఇచ్చే సమయాలు మార్పులు చేయడం వల్ల స్వామి దర్శనానికి ఎంత నరకం చూసామో. ఆగస్టు నెల నుండి ఉదయం పూట టోకెన్లు వేయకుండా సాయంత్రానికి మార్చడం వల్ల ఇప్పుడు ఎలాగా అనుకునే లోపు కొండపైన పెద్దగా జనం లేరు, తొందరగానే దర్శనం అయిపోతుంది, టోకెన్స్ అక్కర్లేదు అని కొండ కింద టీటీడీ స్టాఫ్ చెప్పారని మేము పొద్దునే మెట్లు ఎక్కేసి సాయంత్రం ఐదున్నరకి సర్వదర్శనంలోకి వెళ్ళాము. మర్నాడు ఉదయం పదింటి వరకు కొన్ని వేల మందిని అలా గదుల్లోనే ఉంచేశారు. రాత్రి పెట్టిన ఉప్మానే మిగిలిపోతే పొద్దున చట్నీ వేసి అదే పంచారు. ఇన్ని అవస్థలు పడుతూ మెట్లు ఎక్కిన చంటి పిల్లల నుండి ముసలాళ్ళ వరకు రాత్రంతా కూర్చోలేక పడుకోలేక ఎంత నరకం చూశారో. స్వామి దర్శనం అంటే సామాన్యులకి ఇరవై గంటల నరకం చూడాల్సిందేనా? దేవుడి దగ్గర కూడా డబ్బు వివక్ష ఎందుకు? స్పెషల్ దర్శనాలు, వీఐపీ దర్శనాలు అంటూ సామాన్యుల్ని ఇలా ఇబ్బంది పెట్టడం ఆ దేవుడు కూడా క్షమించడండి. రాత్రంతా చలిలో అలా నేలపైన పడుకునేసరికి నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. టాబ్లెట్లు కూడా తెచ్చుకుని వేసుకునే పరిస్థితి లేదు. అలా జ్వరంతోనే స్వామిని దర్శనం చేసుకున్నాను. నాలా ఇంకెంతమంది ఇబ్బంది పడ్డారు అని తలుచుకుంటేనే చాలా భయం వేసింది. దయచేసి స్టాఫ్ ఎవరు కూడా మిస్గైడెన్స్ ఇవ్వకండి దర్శనం విషయంలో. దయచేసి సామాన్యులకు కూడా ఒక ఐదారు గంటల్లోనే దర్శనం చేసుకునేలాగా రూల్స్ మార్చండి అని టీటీడీ బోర్డుని, ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ వీడియో వాళ్ళ వరకు చేరుతుందని అనుకుంటున్నాను. ఈ ఇరవై గంటల సర్వదర్శనాలపై మీ అభిప్రాయం కూడా కామెంట్లో తెలపండి.